సంభోగంలో స్త్రీల కోరికలు ఇలా ఉంటాయి. వాళ్ళు కోరుకునేది ఇదే. సంభోగాన్ని మనస్ఫూర్తిగా ఆనందించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే దానిని ఎలా ఆస్వాదించాలి, ఎలా అయితే నచ్చుతుంది అనే విషయంలో ఒక్కొక్కరికి ఒక్కో ఆలోచన ఉంటుంది. అందరూ ఒకేలా కోరుకోరు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు ఆ విషయంలో చాలా తేడాలు ఉంటాయి. వారి కోరికలు భిన్నంగా ఉంటాయి. స్త్రీలు కలయిక సమయంలో ముద్దులను ఎక్కువగా కోరుకుంటారు. తమ భాగస్వామి తమను ముద్దు పెట్టుకోవాలని స్త్రీలు కోరుకుంటారు. మీరు వారిని కిస్ చేయడం వల్ల వారిలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ఇక కలయిక సమయంలో తాము అందంగా ఉన్నామని, తాము ధరించే దుస్తులు బాగున్నాయని చెబితే స్త్రీలు ఎక్కువగా ఇష్టపడతారు. పురుషులు తమ లోదుస్తులను మెచ్చుకున్నప్పుడు మహిళలు ఇష్టపడతారు. ప్రత్యేకించి వారు తమ పురుషుడి కోసం సిద్ధంగా ఉండటానికి చాలా ప్రయత్నాలు చేసినట్లయితే లోదుస్తులు స్త్రీకి చాలా అందంగా అనిపించేలా చేస్తాయి. పొగడ్తలు వారిని మరింత ఆనందపరుస్తాయి. స్త్రీ శరీరం నుంచి మంచి వాసన వస్తుందని అని తమ పార్ట్నర్ చెబితే స్త్రీలు ఎక్కువగా ఆనందిస్తారు. సంభోగ సమయంలో అద్భుతమైన వాసన వస్తుందని తెలుసుకోవడం కంటే మహిళలు ఇంకేమీ ఇష్టపడరు. ఆనందం సమయంలో వాసన అద్భుతంగా పనిచేస్తుంది. ఒక స్త్రీ బెడ్లో అద్భుతంగా కనిపించడానికి ఇష్టపడుతుంది. ప్రత్యేకించి వారు నగ్నంగా ఉన్నప్పుడు తాము ఆనందంగా ఉన్నామని వినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. నీ చర్మం చాలా మృదువుగా ఉందని ఇలాంటి పొగడ్తలు వినాలని వారు ఎక్కువగా ఇష్టపడతారు. ఇలా వినడం వల్ల వారు మరింత చురుకుగా కలయికలో పాల్గొంటారు.